26వ వచనంలో వ్రాయబడిన దేవుని యొక్క వాక్యమును మనము గమనించినట్లయితే, స్వయంగా యేసు ప్రభు వారే మాట్లాడుతున్నటువంటి మాటలను అక్కడ దేవుని యొక్క వాక్యంలో మనము గమనించగలుగుతా ఉన్నాం. ప్రభువు తన దగ్గర ఉన్నటువంటి వారిని, తన సహాయమును కోరి వచ్చినటువంటి వారిని చూసి వారితో ఆయన చెప్తున్న మాట ఏమని చెప్తున్నాడంటే, మనుష్యులకైతే ఇది అసాధ్యమే కానీ దేవునికి సమస్తము సాధ్యమే. స్తోత్రం చెప్పుదామా? ఒకసారి అందరూ విశ్వాసంతో ఈ మాటను గట్టిగా చెప్పుదామా? నా దేవునికి సమస్తము సాధ్యమే.
నా దేవునికి సమస్తము సాధ్యమే.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
వాస్తవంగా దేవునికి సమస్తము సాధ్యమే. ఆయన చేయలేనిది, ఆయన జరిగించలేని కార్యము ఏది కూడా లేదు. ఆయన సమస్తమును చేయగలవాడై ఉన్నాడు. కానీ చాలాసార్లు మనకి ఎదురవుతున్నటువంటి పరిస్థితులను మనం చూస్తూ ఉంటే గనక ఇది జరగదేమో, ఇందుకు తగిన శక్తి సామర్థ్యాలు నా దగ్గర లేవేమో, ఇది నేను చేయలేనేమో, నేను అనుకుంటూ ఉన్నాను కానీ ఈ విధంగా జరగటం అనేది అసంభవమేమో అనేటువంటి ఒక తలంపు ఆలోచన చాలా పర్యాయములు మనకి కలుగుతూ ఉంటుంది. దేవునికి స్తోత్రం చెప్పుదామా? కానీ దేవుని యొక్క కటాక్షము మన మీద ఉంచి, ఆయన ఫేవర్ మన మీద ఉంచి, ఆయన మన బ్రతుకులో సమస్తమును జరిగించగల దేవుడై ఉన్నవాడు. నమ్మిన వారంతా స్తోత్రం చెప్పుదామా? హల్లెలూయా, హల్లెలూయా. అనేకుల జీవితాల్లో ప్రభు తన కటాక్షమును బయలుపరిచాడు. దేవుని యొక్క కటాక్షము అన్నిటినీ కూడా సాధ్యము చేయగలదు. ఆమేనని చెప్పుదామా? కొన్ని సందర్భాలలో మనము చేయలేము అని అనిపించేవి కూడా మన చేదాటిపోయాయి, మన చేజారిపోయాయి అనిపించేటువంటి వాటన్నిటిని కూడా దేవుని యొక్క కటాక్షము సుసాధ్యము చేయగలదై ఉన్నది. హల్లెలూయా. బైబిల్ గ్రంథంలో ఒకానొక సందర్భంలో మోషేని దేవుడు దర్శించినప్పుడు, మోషే నీవు నాకు కావాలి, మోషే నేను నిన్ను వాడుకోవాలని ఆశపడుతున్నాను, నేను నిన్ను ఉపయోగించుకోవాలని ఇష్టపడుతున్నాను అని ప్రభు మోషేతో మాట్లాడినప్పుడు నిర్గమకాండము 4వ అధ్యాయము 10 నుండి 14 వచనాల వరకు మనం గమనిస్తే గనక, నిర్గమకాండము 4వ అధ్యాయము 10 నుండి 14 వచనాల వరకు దేవుని యొక్క వాక్యములో మనం గమనిస్తే మోషే అంటున్నాడు, అయ్యా నీకు దండం పెడతాను ప్రభువా, నా వల్ల కాదు, ఇంకొకరిని ఎవరినైనా చూసుకో, నా వల్ల కాదు, నువ్వు ఇంకొకరిని ఎవరినైనా ఎన్నుకో ప్రభువా, ఇంకొకరితో ఎవరితోనైనా నీ పనిని జరిగించుకో, నేనైతే నోటి మాంద్యము గలవాడను, నేను నత్తివాడను, నా వలన కాదు అని మోషే అంటా ఉన్నాడు. దేవునికి స్తోత్రం చెప్పుదామా? మనం చాలాసార్లు ఇదే విధంగా మోషే వలె మనము కూడా ఆలోచిస్తున్న వారిగా మనం మారిపోతూ ఉంటాం. మోషే వలె తలంచుచున్న వారిగా మనము కూడా అనేక పర్యాయములు మన జీవితంలో మారిపోతూ ఉంటాం. ఏదైనా ప్రాబ్లం ఫేస్ చేసినప్పుడు, ఏదైనా ఒక క్లిష్టమైన పరిస్థితి ఎదురైనప్పుడు ఇక నా వల్ల కాదు అని అనుకునేటువంటి అనుభవాలలోనికి, సందర్భాల్లోనికి మనము కూడా వెళ్ళిపోతూ ఉంటాం. కానీ ఉదయకాల సమయంలో ప్రభువు మనతో మాట్లాడుతున్నటువంటి మాట ఏమంటున్నాడంటే, ఆయనకు సమస్తమును సాధ్యమే. దేవునికి స్తోత్రం చెప్పుదామా? హల్లెలూయా, హల్లెలూయా. మోషే ఇక నా వల్ల కాదు అని అనుకుంటా ఉన్నప్పుడు, అవును మనము మానవులముగా ఉన్నాము కాబట్టి we have certain limitations, కొన్ని పరిధులు ఉంటాయి, కొన్ని విషయాలలో మన శక్తి సరిపోనటువంటి అనుభవాలు మనకి ఎదురవుతూ ఉంటాయి. కానీ ప్రభువు అన్నిటినీ చేయగల దేవుడై ఉన్నాడు. నమ్మిన వారు ఆమేనని చెప్పుదామా? ఆయన అన్నిటినీ తన కటాక్షము చేత చేయగలవాడై ఉన్నాడు. స్తోత్రం చెప్పుదామా? మోషే ఇక నా వల్ల కాదు అని అంటున్నాడు, కానీ ప్రభువు మాత్రము మోషేని ఎట్టి పరిస్థితుల్లోనూ విడిచిపెట్టలేదు. స్తోత్రం చెప్పుదామా? ఏదో ఒక రకంగా మోషే ఎన్ని సాకులు చెప్తున్నాడో, ఎన్ని లోపములను చూపిస్తూ ఉన్నాడో, తనకున్న ఎన్ని బలహీనతలను మోషే ఎత్తి చూపిస్తూ ఉన్నాడో, వాటన్నిటికంటే బదులుగా కూడా దేవుడు మోషే పట్ల ఒక గొప్ప ప్రణాళికను కలిగి ఉన్నాడు. ఆమేనని చెప్పుదామా? ఈ ఉదయకాల సమయంలో నా పట్ల, నీ పట్ల, మనలో ప్రతి ఒక్కరి పట్ల దేవునికి ఒక ఉన్నతమైన ప్రణాళిక ఉంది. హల్లెలూయా. ప్రభు ఒక శ్రేష్టమైన ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఆమేనని చెప్పుదామా? ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎన్ని అవరోధాలు వచ్చినా, ఎన్ని అపజయాలు వచ్చినా వాటన్నిటినీ కూడా దాటించి ప్రభు మనలను తన గొప్ప ప్రణాళికలో నిలబెట్టబోతా ఉన్నాడు. దేవునికి స్తోత్రం చెప్పుదామా? హల్లెలూయా. ఆయన చిత్తమంతా కూడా మన ఎడల నెరవేర్చబడబోతా ఉంది. ఆమేన్. అదే మోషే, నేను చేయలేను ప్రభువా, నేను వెళ్ళలేను ప్రభువా, నేను నడవలేను ప్రభువా, నా శక్తి సరిపోదయ్యా అని చెప్పినటువంటి మోషే నిర్గమకాండము 33వ అధ్యాయము 13వ వచనంలో మనము దేవుని యొక్క వాక్యాన్ని గమనించినట్లయితే గనక, నిర్గమకాండము 33వ అధ్యాయము 13వ వచనము చదవండి దయచేసి.
నీ కటాక్షము నా యెడల,
అక్కడ మోషే అంటున్నాడు, ఒకప్పుడు నేను వెళ్ళలేను, నేను చేయలేను అని చెప్పినటువంటి మోషే అంటున్నటువంటి మాట, నీ కటాక్షము నా మీద ఉన్న ఎడల
నీ కటాక్షమును నా యెడల కలుగునట్లుగా దయచేసి నీ మార్గమును నాకు చూపించుము.
దయచేసి నీ మార్గమును నాకు చూపించు అంటున్నాడు. స్తోత్రం చెప్పుదామా? నేను ఒక అడుగు కూడా ముందుకు వేయలేను అన్న మోషే, నాలో చాలా లోపములు, నాలో చాలా బలహీనతలు ఉన్నాయి అని చెప్పినటువంటి మోషే ఇప్పుడు ప్రభు దగ్గర ఏమని అడుగుతా ఉన్నాడంటే, దయచేసి నాకు మార్గమును చూపించు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
సిద్ధపడిపోయాడు వెళ్ళటానికి, ముందుకు దేవునితో కదలటానికి సిద్ధపడ్డాడు. చాలా విషయాలలో మనము ముందుకు వెళ్ళలేమని అనుకునే పరిస్థితుల్లోనే మనం ఉంటాము. కానీ ప్రభు మాత్రము మన ఎడల తన మార్గమును బయలుపరచబోతా ఉన్నాడు. ఆమేన్ అని చెప్పుదామా?
ఆమేన్.
God is going to make the way clear. చాలా స్పష్టముగా, తేటగా దేవుడు మార్గమును మన ఎదుట సరళము చేయబోతా ఉన్నాడు. ఆమేన్ అని చెప్పుదామా?
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. ఆమేన్. హల్లెలూయా.
కొన్నిసార్లు ఒక చక్కని ఇల్లు కడదాం అని అనుకుంటాం మనము. ఆమేన్ అని చెప్దామా?
ఆమేన్.
హల్లెలూయా. కానీ మనకేమనిపిస్తుంది అంటే, ఇప్పుడు మన దగ్గర ఉన్న డబ్బుతో కానీ, మనకున్న రిసోర్సెస్తో కానీ దానిని చేయటం మనకి అసాధ్యము అని అనిపిస్తుంది.
హల్లెలూయా.
అవునంటారా కాదంటారా? స్తోత్రం చెబుదామా? ఈ మధ్య కాలంలో నాకు కూడా కలిగినటువంటి ఒక తలంపు, మనకి కూడా బైబిల్ కాలేజ్కి ఒక ల్యాండ్ ఉండి ఒక బిల్డింగ్ ఉంటే మనకి కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంటే బాగుండు అనే ఆలోచన నాకుంది. కానీ ఆ తలంపు వచ్చినప్పుడల్లా నాకేమనిపిస్తుంది అంటే అది జరిగే పని కాదు అని అనిపిస్తుంది. స్తోత్రం చెబుదామా? అది జరిగే పని కాదు. ఇప్పుడు ఎక్కడ కొనగలం, ఇప్పుడు ఎక్కడ కట్టగలం, ఇప్పుడు ఎక్కడవుతుంది, ఇప్పుడు అయ్యే పని కాదు అని అనిపిస్తూ ఉంది. స్తోత్రం చెబుదామా? చాలాసార్లు మానవులుగా మనకి ఇలాగే అనిపిస్తుంది, అయ్యేది కాదు, జరిగేది కాదు అనిపిస్తూ ఉంటుంది. ఒక ఇల్లు కట్టాలన్నా, ఒక వాహనము కొనాలన్నా, వివాహము చేయాలన్నా, స్తోత్రం చెప్పుదామా, మన జీవితంలో ఉన్న ఛాలెంజెస్, మన ముందున్న సవాళ్ళను, తర్వాత సమస్యలను, పోరాటాలను జయించాలన్నా మన వల్ల కాదేమో అనిపిస్తూ ఉంటుంది. లేదా మనం ఆశించిన ఒక శ్రేష్టమైన ఉన్నతమైన ఉద్యోగము మనకి కావాలి అని కోరుకున్నా అది జరిగేది కాదు, ఇప్పుడప్పుడే అయ్యేది కాదు అనేటువంటి తలంపులు, ఆలోచనలు మాటలు మనకి వినబడతా ఉంటాయి, మనకి కలుగుతూనే ఉంటాయి. దేవునికి స్తోత్రం చెప్పుదామా? మోషే కూడా అలాగే అనుకున్నాడు, ఇప్పుడు అది అయ్యేది కాదు, నా వల్ల జరిగేది కాదు, నా వల్ల అయ్యేది కాదు. ఆమేనని చెప్పుదామా? నేనేం మాట్లాడగలను? నేను ఫరో ఎదుటకు నేను వెళ్ళి నేను ఎలా నిలబడతాను? ఆ పాత కక్షలతో నన్ను ఏమన్నా చేశాడంటే గనక అని మోషే దేవుని ఎదుట రకరకాలైన సాకులు చెప్తా ఉన్నాడు. కానీ దేవుని కటాక్షము గురించినటువంటి ఆ అవగాహన మోషేకి కలిగినప్పుడు ఏమంటున్నాడో తెలుసా? నా ఎదుట నీవు మార్గము సరళము చేయనంటా ఉన్నాడు. ఆమేనని చెప్పుదామా? ఇదే విషయాన్ని ఇశ్రాయేలీల జీవితంలో కూడా దేవుడు నెరవేర్చాడు. మన ఎడల కూడా ఆయన నెరవేర్చబోతున్న దేవుడై ఉన్నాడు. హల్లెలూయా. కీర్తనల గ్రంథము 44వ కీర్తన 3వ వచనంలో, 44వ కీర్తన 3వ వచనంలో మనము గమనించినట్లయితే గనక అక్కడ దేవుని యొక్క ప్రజల పక్షంగా ప్రభువు ఎంత గొప్ప విజయమునిచ్చాడో మనము చూడగలుగుతా ఉన్నాం. వారు శత్రువు దేశములను చూసినప్పుడు, లేదంటే వాగ్దాన దేశమును చూసినప్పుడు వాళ్ళు ఏమనుకున్నారు తెలుసా? అమ్మో, వాళ్ళు చాలా బలాఢ్యులు, వాళ్ళు కండలు తిరిగిన యోధులు, వారి ఎదుట మనము మిడతలలాగా ఉన్నాం, చిన్న చిన్న పురుగులలాగా ఉన్నాము. స్తోత్రం చెప్పుదామా? మనం యుద్ధానికి వెళితే వారు మనల్ని కాలుతో నలిపేస్తారు అని వేగువారు తీసుకొచ్చిన సమాచారమును నేను మీకు జ్ఞాపకం చేస్తా ఉన్నాను. కానీ 44వ కీర్తన 3వ వచనంలో దేవుని యొక్క వాక్యాన్ని మనము గమనించినట్లయితే అక్కడ రాయబడిన మాటను చదవండి దయచేసి.
వారు తమ ఖడ్గము చేత దేశమును
వారి తమ ఖడ్గము చేత దేశమును స్వాధీనపరుచుకోలేదు,
స్వాధీనపరుచుకొనలేదు. వారి బాహువు వారికి జయమీయలేదు.
వారి బాహు వారికి జయమివ్వలేదు.
నీవు వారిని కటాక్షించితివి గనుక
నీవు వారిని కటాక్షించితివి గనుక.
నీ
దేవునికి స్తోత్రం చెప్పుదామా? The favour of God, దేవుని కటాక్షము కనికరించావు కాబట్టి నీ ముఖ కాంతి, నీ దక్షిణ హస్తమే, హల్లెలూయా, వారికి విజయమునిచ్చింది అని దేవుని వాక్యము సెలవిస్తా ఉంది. ఆమేనని చెప్పుదామా? వాళ్ళు ఎంత బలాఢ్యులైనా, వారు ఎంత గొప్పవారైనా, ఇదిగో ఈ కత్తి పట్టుకెళ్తే యుద్ధం చేయగలమేమో, హల్లెలూయా, ఈ స్ట్రాటజీతో వెళ్తే మనము గెలవగలమేమో అని వారు అనుకున్నది ఏది కూడా లేదట. వారి ఆయుధాలు కానీ, వారి జ్ఞానము కానీ, వారి స్ట్రాటజీస్ కానీ, లేకపోతే వారి ప్లానింగ్ కానీ ఏది కాదట, ఏది కాదట. దేవుడే తన కటాక్షమును వారి మీద ఉంచాడట. దేవునికి స్తోత్రం చెప్పుదామా?
హల్లెలూయా. ఈరోజు ఉదయకాల సమయంలో మన ఎదుట సవాళ్ళు, ఛాలెంజెస్ ఎదురవుతున్నాయేమో, మన ఎదుట మనకి పోరాటాలు ఎదురవుతూ ఉన్నాయేమో. దేవునికి స్తోత్రం చెప్పుదామా? నేను ప్రవచిస్తున్నాను, మన కుటుంబాలలో, మన జీవితాలలో, మన పరిచర్యలో మనలను ఊరకనే నిలబెట్టి ప్రభువు తన గొప్ప కార్యాలను చేయబోతా ఉన్నాడు. నమ్మిన వాళ్ళంతా స్తోత్రం చెప్పుదామా? హల్లెలూయా. మనలను నిలబెట్టి తన కార్యాన్ని చేయబోతా ఉన్నాడు. ఈ ధనము సరిపోదు అని మనకు అనిపించవచ్చు, లేదంటే ఆ అవకాశం లేదు అని మనకు అనిపించవచ్చు, లేదా మన బలహీనతలే, మన పోరాటాలే, మనకు ఎదురవుతున్నటువంటి శోధనలే మన ముందు గొప్ప ఆటంకంగా కనిపించి ఇక ఈ కార్యము జరగదు అని మనకు అనిపించవచ్చు. కానీ మోషే పక్షముగా నిలబడిన ప్రభు, ఇశ్రాయేలీల పక్షముగా నిలబడిన ప్రభు ఆయనే తానే మన పక్షములో కూడా నిలిచి ఘనమైన కార్యములను చేయబోతా ఉన్నాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం చెప్పుదామా? ఆయన ఘనమైన కార్యాలు చేయబోతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. మన బలము, మన ధనము, మన జ్ఞానము, మన శక్తి, మన ఓపిక, మన సామర్థ్యము, మన ప్లానింగ్ సరిపోని చోట తన కటాక్షమును దేవుడు మన మీద బయలుపరచబోతా ఉన్నాడు. ఆమేనని చెప్పండి, ఆమేనని చెప్పండి. It is all about the favour of God. దేవుని కటాక్షమే ఆయన ముఖ కాంతిని మన మీద చూపిస్తుంది, బయలుపరుస్తుంది. దేవుని కటాక్షమే ఆయన హస్తము మన మీద చాపబడినట్లుగా చేస్తుంది. స్తోత్రం చెప్పుదామా? స్తోత్రం చెప్పుదామా? మన చేతులు చూసుకుంటే మన చేతుల్లో ఏమీ కనిపించదు. ఆమేన్, హల్లెలూయా. ఈ చేతులతో సంపాదించింది, ఈ చేతులతో కూడబెట్టింది, ఈ చేతులతో దాచింది, ఈ చేతులతోనే ఖర్చు చేయటానికి చేస్తున్న ప్రయత్నము ఏది సరిపోకపోవచ్చు. కానీ మన మీద దేవుని సమృద్ధి అయిన కటాక్షం ఉంది. ఆమేనని చెప్పండి, హల్లెలూయా. వాళ్ళు చాలా బలవంతులు, మనం ఎలా వెళ్తాం, మనం ఎలా ఓడిస్తాం, మనమేమో మిడతల్లా ఉన్నాం అని వాళ్ళంతా అనుకుంటా ఉన్నారు. దేవుడు మాత్రం వారి కత్తికి పని చెప్పలేదట. స్తోత్రం చెప్పుదామా? హల్లెలూయా. చూడండి, యెహోషువ గ్రంథము 24వ అధ్యాయము 12-13 వచనాలలో దేవుని కటాక్షం వల్ల వారిని దేవుడు ఏ విధముగా విజయ పదమును నడిపించాడో గమనించగలుగుతా ఉన్నాం. చూడండి, యెహోషువ గ్రంథము 24వ అధ్యాయము 12-13 వచనాలు చదవండి దయచేసి.
మరియు నేను మీకు ముందుగా కందిరీగలను పంపితిని.
మరియు నేను మీకు ముందుగా కందిరీగలను పంపించానంటున్నాడు దేవుడు. స్తోత్రం చెప్పుదామా? ఎంత ఆశ్చర్యకరం కదా. ఆమేనని చెప్పండి. మనుషులకైతే అసాధ్యమే, కానీ దేవునికి సమస్తము సాధ్యమే.
సాధ్యం.
వీరు యుద్ధానికి వెళ్దాం అనుకుంటున్నారట. వాగ్దాన దేశమును స్వాధీనపరుచుకోవటానికి రేపు ఉదయాన్నే లేవగానే మన కత్తి, ఖడ్గము, ఈటెలు, బల్లెము, డాలు, మన కవచాలన్నీ తీసుకొని, మన బాణములు అన్నీ తీసుకొని, మన గుర్రాలను తీసుకొని, మన వాళ్ళంతా మోపు చేసి రెడీ అయ్యి ఉదయాన్నే 6 గంటలకి యుద్ధానికి వెళ్ళాలిరా, సిద్ధపడండి అని వీళ్ళంతా ప్లానింగ్ చేసుకొని యుద్ధానికి వెళ్ళి నిలబడేటప్పుడట వీరికంటే ముందుగా కందిరీగల దండు వెళ్ళిందట. స్తోత్రం చెప్పుదామా? నేను మీకంటే ముందుగానే, అద్భుతమైన మాట, స్తోత్రం, అండర్లైన్ చేసుకోండి ఆ మాట. మీకంటే ముందుగానే, నీకు ఐడియా రావటానికంటే ముందుగానే, నీకు తలంపు రావటానికంటే ముందుగానే, నీకు ఆలోచన కలగటానికంటే ముందుగానే, నీ ఊహలో ఆ తలంపు కలగటానికంటే ముందుగానే దేవునికి నీ పట్ల ఒక ప్రణాళిక ఉంది. ఆమేనని చెప్పుదామా? మనకంటే ముందుగా ప్లాన్ చేసే దేవుడు, మనకంటే ముందుగా కార్యములు జరిగించే దేవుడు, మనకు ఆలోచన రాక మునుపే తన గొప్ప సంకల్పమును కలిగి ఉన్న దేవుడు ఆయన. స్తోత్రం చెప్పండి. వీళ్ళు యుద్ధానికి వెళ్ళి నిలబడ్డారట. ఆలోపే ప్రభు అంటున్నాడు, చదువమ్మ మాట చదువు, 24:12, నేను మీకంటే ముందుగా,
కండ్రిగలను పంపితిని.
ముందే. స్తోత్రం చెప్పుదామా? హల్లెలూయా చెప్పుదాం. విశ్వాసంతో ఈ మాట చెప్పండి నాతో కలిసి. నా ప్రభువా, నాకంటే ముందుగా, నాకంటే ముందుగా నీవే, నీవే వెళ్ళుచున్నావు, నీకు స్తోత్రాలు.
నా ప్రభువా, నాకంటే ముందుగా, నాకంటే ముందుగా నీవే, నీవే వెలుగుచున్నావు, నీకు స్తోత్రాలు.
ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
ఉద్యోగం విషయంలో, వివాహ విషయంలో, పిల్లల విషయంలో, గృహం విషయంలో, వాహనం విషయంలో, లేదా నీ జీవితంలో తీసుకోబోయే ఒక లైఫ్ ఛాలెంజింగ్ డెసిషన్ల విషయంలో కావచ్చు, నీకంటే ప్రభువు ముందుగా వెళ్తున్న వాడై ఉన్నాడు. ఆమేనని చెప్పుదామా?
ఆమేన్.
చదువు. వారికంటే మీకంటే ముందుగా కందిరీగల దండును పంపించాను.
నీ ఖడ్గము కాదు,
మీ ఖడ్గము కాదు, మీ విల్లు కాదు, గాని
నీ విల్లు కాదు గాని అవే అమోరీయుల రాజులనిద్దరిని తోలివేసెను.
అవే అమోరీయుల రాజులనిద్దరిని తోలివేశాయట. దేవునికి స్తోత్రం చెప్పుదామా? హల్లెలూయా. జస్ట్ ఇమాజిన్ this, దీన్ని ఊహించుకోండి. ఉదయాన్నే లేచి సాధారణంగా సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు యుద్ధం చేసేవారు. ఎర్లీ మార్నింగ్ లేచి 6 o'clockకి ఎవరికి వాళ్ళు వారి స్థానంలో నిలబడ్డారు. బూరధ్వని ఊదగానే ఊదగానే మనము దండెత్తి వెళ్దామని సిద్ధపడ్డారు. ఈరోజు యుద్ధం చేసేసరికి ఇంత టైం అవ్వచ్చు, ఇంత సమయం అవ్వచ్చు, ఈరోజు ఎలా యుద్ధం చేయాలి, ఎలా చేయాలి, నన్ను నేను ఎలా కాపాడుకోవాలని ఎన్నో ప్లానింగ్లు వేసుకొని వాళ్ళు అక్కడ నిలబడ్డారు. స్తోత్రం చెప్పుదామా? వాళ్ళ ప్లానింగ్స్ అన్ని ప్లానింగ్స్ లాగే ఉన్నాయి. దేవుడు వారి కన్నుల ఎదుట గొప్ప విజయమును చూపించటము ప్రారంభించాడు. నేడు మన కన్నులు తెరవబడి యెహోవా మన కొరకు సిద్ధపరిచిన విజయమును చూచుదుముగాక, చూచుదుముగాక. స్తోత్రం చెప్పుదామా? హల్లెలూయా. వీళ్ళు నిలబడ్డారు, వాళ్ళు పారిపోతున్నారు. వీళ్ళు నిలబడ్డారు, వాళ్ళు పారిపోతున్నారు. ఏ అని అంటే వారి ఖడ్గములను చూసి కాదు, వారి కత్తెని చూసి కాదు, వారి హస్తబలమును బట్టి కాదు. ఆమేనని చెప్పుదామా? వారి శక్తి సామర్థ్యములను బట్టి అసలే కాదు. వీళ్ళకంటే ముందుగా ఉదయం 6 లోపే కందిరీగల దండును పంపించేశాడంట దేవుడు. స్తోత్రం చెప్పుదామా? ఆయన చేసే కార్యాలు ఊహకు మించిన కార్యాలు. ఆమేనని చెప్పండి, ఆమేనని చెప్పండి. హల్లెలూయా. కేవలము 44వ కీర్తన 3వ వచనములో ఆయన కటాక్షము. ఆమేన్. అదే అడుగుతున్నాడు మోషే, నీ కటాక్షము నా మీద బయలుపరిచి మార్గమును చూపించు ప్రభువా. స్తోత్రం చెప్పుదామా? ఈ దినాన మనము 12 గంటల ప్రార్థనలో సమయం గడపబోతూ ఉండగా ప్రభు మార్గమును సరళం చేయబోతున్నాడు. ఆమేనని చెప్పండి. మనకంటే ముందుగా, నీకంటే ముందుగా ఆయన ప్లాన్ని ఆయన పంపించబోతున్నాడు. స్తోత్రం చెప్పుదామా? హల్లెలూయా. ఆయన కటాక్షము ద్వారా కార్యములు ఆశ్చర్యకరమైన వేగముతో జరుగుతాయి. ఆమేన్. ఆయన కటాక్షం మన మీద ఉన్నప్పుడు మనము ఊహించిన దానికంటే వేగముగా దేవుని యొక్క కార్యములు మన ఎడల జరగబోతున్నాయి. ఆమేనని చెప్పుదామా? వాస్తవానికి యెరూషలేము చుట్టూరు గోడ కట్టారట. 1537 నుండి 1541వ సంవత్సరము మధ్యలో గోడ కట్టారట యెరూషలేము చుట్టూరు. ఆ గోడ కట్టడానికి యెరూషలేము చుట్టూరు 4 సంవత్సరాలు టైం పట్టిందట. ఎన్ని సంవత్సరాలు టైం పట్టింది? 4 years. మానవులు వారి శక్తి సామర్థ్యాలతో కడితే 4 సంవత్సరాల టైం పట్టిందట. అదే యెరూషలేము గోడ చుట్టూ, యెరూషలేము చుట్టూరు గోడ నెహెమ్యా ప్రవక్త కట్టడము ప్రారంభించాడు. దేవుని సన్నిధానములో దుఃఖాక్రాంతుడై, అయ్యా మా పట్టణం యొక్క ప్రాకారాలు పడిపోయాయి, మా పట్టణమునకు కావలి లేదు, క్షేమము లేదు, ఏదో ఒక రకంగా గోడ కట్టాలని నేను ఆశపడుతున్నాను, నా మీద రాజు కటాక్షం ఉండాలి, నాకు నీ సహాయము కావాలి అని నెహెమ్యా ఆ యెరూషలేము చుట్టూరు గోడ కట్టటము ప్రారంభించాడట. దేవునికి స్తోత్రం చెప్పుదామా? 1537 నుంచి 1541 వరకు 4 సంవత్సరాలు మామూలుగా కట్టాల్సి వచ్చిందట. కానీ నెహెమ్యా కట్టినప్పుడు దేవుని కటాక్షము వలన, నెహెమ్యా గ్రంథము 6వ అధ్యాయము 15వ వచనములో దేవుని యొక్క వాక్యాన్ని మనము గమనించినట్లయితే, నెహెమ్యా గ్రంథము 6వ అధ్యాయము 15వ వచనములో దేవుని వాక్యంలో రాయబడినటువంటి మాట, 52 రోజుల్లో నెహెమ్యా కట్టాడట. దేవునికి స్తోత్రం చెప్పుదామా? హల్లెలూయా. దేవుని కటాక్షము నీ మీద ఉన్నప్పుడు నీ శక్తి సామర్థ్యాలకు పని లేదు. దేవుని కటాక్షము నీ మీద ఉన్నప్పుడు నీ ఎదుట మార్గము సరళము చేయబడుతుంది. దేవుని కటాక్షము నీ మీద ఉన్నప్పుడు నీవు ఊహించిన దానికంటే వేగముగా కార్యములు జరగటము ప్రారంభమవుతాయి. ఆమేనని చెప్పుదామా? More than we can never think. మనం ఊహించదగిన దానికంటే, మనము ఆలోచించదగిన దానికంటే, మనము అడగదగిన దానికంటే అత్యధికముగా చేయ సమర్థుడైన దేవుడై ఉన్నాడు ఆయన. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
మనుషులకైతే అసాధ్యమే. స్తోత్రం చెప్పుదామా? ప్లానింగ్ వేసి కనుక యెహోషువ కాలంలో అమోరీయుల రాజులు వచ్చి నిలబడ్డప్పుడు ఎవరికైనా ఒక ఐడియా వచ్చి, మనం ఏం కష్టపడదాం, మనం కష్టపడలేం కదా, కాబట్టి కందిరీగలను వదిలేద్దామని ఎవరికైనా ఏ మనిషికైనా ఐడియా వస్తే ఎన్ని కందిరీగలు పట్టుకోగలరు? అసలు పట్టుకుంటే వీళ్ళని బతకనిస్తాయా? మన ఇండియాలో కందిరీగల్లో ఆరెంజ్ కలర్ కందిరీగ ఒకటి ఉంటుంది, బ్లాక్ అండ్ ఆరెంజ్ కలర్. దాని వెనుక భాగంలో ఆరెంజ్ కలర్ చారలు ఉంటాయి, రెండు ఉంటాయి అన్నమాట. ఆ కందిరీగ కట్ట, ఆ హార్నెట్ కట్ట కందిరీగకి ఫోటోగ్రాఫిక్ మెమరీ ఉంటుందట. ఫర్ ఎగ్జాంపుల్, దాన్ని ఒక గ్లాసులో ఇలా బంధించి ఉంచితే కనుక అది ఎలా ఎగిరిపోవాలి, బంధించేసారు ఏం చేయాలని కంగారు పడదట. బంధించింది ఎవరు అనే వ్యక్తిని ఎందుకు బంధింపబడ్డానన్న దాన్ని చిత్రాలు తీసుకొని ఫోటోగ్రాఫిక్ మెమరీతో అది దాచిపెట్టుకుంటుందట. ఒక్కసారి గ్లాస్ తీయగానే పారిపోవటానికి ప్రయత్నం కంటే కూడా వెంటనే దాని ఫోటోగ్రాఫిక్ మెమరీతో దాడి చేస్తుందట. కందిరీగలు అంత ప్రమాదకరమైనవి. మన ఇండియా దేశంలో ఉంటాయి ఆ ఆరెంజ్ కలర్ హార్నెట్స్ కందిరీగలు. సరే, వీళ్ళే గనక కందిరీగలు పట్టుకొస్తే ఎన్ని కందిరీగలను తీసుకురాగలరు, ఎన్నని పట్టుకోగలరు? స్తోత్రం చెప్పుదామా? కందిరీగల వరకు మనం వెళ్ళొద్దు, అంత ఫోటోగ్రాఫిక్ మెమరీ వరకు మనం వెళ్ళొద్దు. తేనెటీగలనైనా ఎన్నని పట్టుకోగలం మనం పట్టుకుంటే కనుక? ఒకదాన్నైనా నాడిగా పట్టుకోగలమా మనం అసలు?
ఆమేన్, హల్లెలూయా. వారికి పని లేకుండా వారికంటే ముందుగానే కందిరీగల చేత దేవుడు గొప్ప విజయమును దయచేశాడు. హల్లెలూయా. నేనంటాను, అల్పమైన వాటి చేతనే ప్రభువు ఘనమైన కార్యములను మన ఎడల జరిగించబోతున్నాడు. స్తోత్రం చెప్పుదామా? స్తోత్రం చెప్పుదామా? ఈ యొక్క ఉదయకాల సమయంలో మన ఎదుట మార్గము సరళము చేయబడాలి అని అంటే, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క సామర్థ్యము బయలుపరచబడి, మన శక్తి సామర్థ్యాలు కాదు, దేవుని యొక్క సామర్థ్యము బయలుపరచబడి ఇట్టి ఆశ్చర్యకరమైన కార్యాలు అసాధ్యమైనవి సాధ్యమవుట మనము చూడాలి అని అంటే ఆయన కటాక్షము మన మీదకు రావాలి. ఆమేనని చెప్పుదామా? స్తోత్రం చెప్పుదామా? హల్లెలూయా. సాధారణంగా కడితే 4 సంవత్సరాలు పట్టే గోడ 52 రోజుల్లో కట్టేశాడు. 52 రోజుల్లో కట్టేశాడు నెహెమ్యా. అట్టి సామర్థ్యము మనకును ప్రభువు దయచేయును గాక. ఆమేనని చెప్పుదామా? హల్లెలూయా. అబ్రహాముతో ప్రభు అన్నాడు, నీ ఒక్కగానొక్క కుమారుణ్ణి తీసుకొని నేను నీకు చూపించే పర్వతము దగ్గరకు రా, అక్కడ ఆ కుమారుణ్ణి నువ్వు నా కోసము బలి అర్పించాలి అని అబ్రహాముతో ప్రభువు మాట్లాడాడు. స్తోత్రం చెప్పుదామా? 12 నుంచి 16 సంవత్సరాల వయసు గలవాడట ఇస్సాకు. అన్నీ తెలుసు, కొట్టారు, తిట్టారు, అన్నీ తెలుసు ఇస్సాక్కి. కాళ్ళు చేతులు కట్టేసి బలిపీఠం మీద పడుకోబెట్టాడట తండ్రి. ఆమేన్, హల్లెలూయా. కరెక్ట్గా బిడ్డను బలి అర్పించి దహన బలిగా దేవునికి సమర్పించడానికి కత్తెను పైకెత్తేసరికి ఆ కత్తికి పని లేకుండా చేసేసాడు దేవుడు. స్తోత్రం చెప్పుదామా? స్తోత్రం చెప్పుదామా? హల్లెలూయా. ఆది కాండం 22వ అధ్యాయము 3వ వచనంలో పొదల చాటున ఒక గొర్రె పిల్లను ప్రభువు అబ్రహాము కోసము సిద్ధపరిచాడు. ఆమేన్. అబ్రహాము అక్కడికి వెళ్ళటానికంటే ముందుగా ఆ స్థలములో ఆ గొర్రె పిల్ల సిద్ధపరచబడ్డది, పొట్టేలు సిద్ధపరచబడ్డది. స్తోత్రం చెప్పుదామా? Before Abraham had reached there, దాని స్వరము అబ్రహాము వినటానికంటే ముందుగా అది అక్కడ సిద్ధపరచబడి ఉంది. హల్లెలూయా. ఈ 12 గంటల ప్రార్థనలో ప్రభు మనతో మాట్లాడుతున్నటువంటి మాట, నీకంటే ముందుగానే నేను కార్యమును తలంచిన వాడను. ఆమేన్, హల్లెలూయా. Because his favor is upon us. ఆయన కటాక్షము మన మీద ఉంది కాబట్టి, ఆయన కనికరము మన మీద ఉంది కాబట్టి అసాధ్యమైనవన్నీ కూడా సాధ్యము చేయబోతా ఉన్నాడు ప్రభు. నీవు ఆయన మార్గమును చూడబోతున్నావు, ఆయన వేగమును చూడబోతున్నావు, ఆయన సిద్ధపరిచిన దానిని కూడా నువ్వు చూడబోతున్నావు. కళ్ళు మూసుకొని ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవాది దేవుని ఎదుట ప్రార్థన చేద్దాం అందరం కూడా. Let us all pray together. ప్రభు యొక్క సన్నిధానంలో ప్రార్థన చేద్దాం. అయ్యా, నీ